మహాశివరాత్రి పర్వదినం లోక కళ్యాణం కోసం వందలాది మంది భక్తులకు సమిష్టి రుద్రాభిషేకం నిర్వహించనున్నట్లు సప్తధామ్ మేనేజింగ్ ట్రస్ట్ గోపీచంద్ తెలిపారు. వరంగల్ నగరంలోని గుర్రధామంలో మహాశివరాత్రి పర్వదినం వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. పర్వదినం సందర్భంగా ఉద్దేశించి వందలాది మంది భక్తులతో అభిషేకం నిర్వహించి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గోపీచంద్ సాయి నారాయణలు మాట్లాడుతూ నూట నలభై సంవత్సరాల కుంభమేళ జరిగిన తర్వాత వచ్చిన శివరాత్రి పారాయణం గొప్పదని, అందులో భాగంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో అతి వైభవంగా శివునికి రుద్రాభిషేకం నిర్వహించినట్లు వారు తెలిపారు.
తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో శాంతి శాంతి. వాక్షాయ జగద్భగవన్నింద్రసన్వదే పాయవో నక్షత్ర మందవో అసర్గాః అవాదిపత్రవిఘ్న విధోరకారే నిర్విఘ్నకార్యేషు ఫలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రాహినో దేహి దుర్గే దేవి నమోస్తుతే. అది ఇక్కడ పెట్టేసి కొద్దిగా పూజ చేయండి, పూజ చేయండి.
పెంటి కొడుకు పెంచకప్పుడే పెరిగే పెంటి కొడుకు వెంటనే తలంబ్రాల పెంటి కొడుకు కొడుకు పేద పేరుల ముత్యాల మెడ పెంటి కొడుకు కౌగిటను గట్టిగా శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ
ఒక్కసారి అనుకుంటేనే అన్ని జన్మలలో చేసిన పాపం అంతా కూడా పూర్తవుతుంది, దానికి అంత కష్టపడక్కర్లేదు అని పూజ్య గురుదేవులు శివానందమూర్తి గారు చెప్పేవారు. అంటే ఒక్క ఆ శివరాత్రి రోజుకి అంత విశిష్టత ఉంది. ఇది ఇప్పుడు ఈ కలియుగంలో వచ్చిన మార్పే కాదు, ఇది వెనకటి నుంచి అనాదిగా కూడా ఉండేది. అప్పటి నుంచి కూడా శివరాత్రి చేసుకుంటూనే ఉండేవారు. దానివల్ల దానికి ఇప్పుడు వస్తున్న వైజ్ఞానిక మొత్తం మార్పుల వల్ల, సెల్ ఫోన్లు, ఇతర టెక్నికల్ టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ వల్ల మనసు పూర్తిగా ప్రశాంతతను కోల్పోయి అభివృద్ధి సాధించామని సంతృప్తిని కోల్పోయి శాంతిని కోల్పోయే పరిస్థితులు ఇవాళ వచ్చినాయి. దీనికి భిన్నంగా మన శాస్త్రం, మన సాంప్రదాయం ఎన్నో చెప్తూ వచ్చింది. ఆ వాటన్నిటికీ ఈవెన్ దేశంలో ఉన్న పరిస్థితులలో పీఠాధిపతులైన ఇతర సంప్రదాయ ఆచరణలో ఉన్న వాళ్ళైనా కూడా లోపల అనుకోకుండా ఏర్పడ్డ అజ్ఞానం, అలాగే అహంకార ధోరణి వల్ల ఒకరికొకరు పరస్పర దూషణలు చేసుకుంటూ రావడం జరిగింది. ఈరోజు శివుడిని నాలో ఉన్న తెలియని అహంకారాన్ని బయట దేశాల నుంచి వచ్చే శత్రువుల నుంచి నశింపజేయమని ఎలా అడుగుతామో, నాలో ఉన్న అజ్ఞానాన్ని, అహంకారాన్ని తొలగించమని కోరితే దానివల్ల ముక్తి హేతు అయినటువంటి మార్గాన్ని.
రోజు మహాశివరాత్రి రోజు ఇది మహాకుంభమేళ ఆఖరి రోజు అవుతుంది. ఆఖరి రోజు దేవతలందరూ కూడా భూమి మీద సంచరిస్తుంటారు. గురుగారు చెప్పిన మాట ఏంటంటే, జన అది ఒక్కరోజు శివారాధన చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు శివారాధన చేసినట్టు అవుతుంది మహా శివరాత్రి రోజు చేస్తే అన్నారు. శివ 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 అనుకుంటే మన ఇంద్రియాలన్నీ వశమవుతాయని చెప్పారు గురువుగారు. లోకం కూడా వశమవుతుందని చెప్పారు. అది కూడా పుణ్యక్షేత్రాల్లో చేస్తే కోటి రెట్లు ఫలితం వస్తుందన్నారు. సాక్షాత్ శివయేవ గురువు, ఈశ్వరుడే గురు రూపంలో వచ్చి ఇక్కడ గురుస్థానంలో శివానంద రూపంలో వచ్చి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ సమిష్టిగా పూజ చేసి అందరి పాపాలని కూడా కడిగేసి ఈరోజు వచ్చిన ప్రతి భక్తులకి కూడా ధర్మ మార్గంలో నడిపించమని కోరుతూ ప్రతి భారతీయుడు కూడా సనాతన ధర్మంలో పునరుద్ధరణ కావాలని కోరుతూ గురుగారిని వేడుకొని భారత్ మాతాకి జై, గంగా మాతాకి జై, శివానంద్ మహారాజ్ కి జై, సనాతన ధర్మానికి జై. అందరూ కూడా సనాతన ధర్మంలో ఉన్నోళ్ళే రాజ్యం ఏలాలని అందరినీ కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సర్వే సుజన సుఖినో భవంతు.